అంతప్పుడు కస్టడీలో తీసుకున్నాక మేము దర్యాప్తు చేస్తాం. వాళ్ళు బయటే ఉన్నారు. కాకపోతే మీరు మాస్క్ ఏమంటే it's open fact, he knows every well. అదే ఐడెంటిఫికేషన్ పీరియడ్ అక్కడ ఐడెంటిఫికేషన్ పీరియడ్ కావాలి, ఎందుకంటే వాళ్ళు గుర్తించాలి కాబట్టి. అన్ని ఈ పాస్బుక్లు, ఈ స్టాంపులు, రకరకాల చేతి చీటింగ్ అనేది లేదు. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు వరకు చాలా మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మానవాతీత శక్తులు ఎవరికీ లేవు. సూపర్ న్యాచురల్ పవర్స్, ఈ ఖజానాలు ఎన్ని తీయడం, రేపు ఏం జరుగుతుందో ప్రెడిక్షన్ చేయడం ఎవరి వల్ల కాదు. అవి జరిగితే చాలా విషయాలు తెలుస్తాయి. సో ఈ విధమైన బాధ పడి మొత్తం అతను రుస్తుం పటేల్ మొత్తం ఆస్తి యావదాస్తి అమ్మేసి ఇతను విక్టిమ్ అయిపోయి కూర్చున్నాడు. సో మీర్చౌక్ పోలీసులకి పది పదిహేను రోజుల కింద కేసు పెడితే వాళ్ళు సిస్టమేటిక్గా చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ కూడా పాడు చేయడానికి ఒకరిద్దరు లాయర్లు పెట్టుకుని వాట్సాప్లో పంపించడాలు, ఏదో జరుగుతుంది హ్యూమన్ రైట్స్కి డైవర్షన్ చేయడం. But police is very particular. మేము ఈ కాలాజాదు వాళ్ళకి, వీళ్ళ మంత్రాలకి, తంత్రాలకి ఎటువంటి ప్రభావితం మా దర్యాప్తు జరగదు. చాలా మంచి ఆఫీసర్లు చాలా స్ట్రైట్గా వెళ్ళి as per law, as per facts will take very very strict action against these type. ఒక ఆర్థిక దోపిడీ కాదు, మానసిక దోపిడీ, చనిపోవడానికి కూడా కారకులు గుర్తువుతున్నారు. కాబట్టి ఇది కొత్త తరీకా. ఆరు నాలుగు వేల సంవత్సరాల క్రితం ఆ లేడీ మళ్ళీ పుట్టడం ఏంటి, ఇతను పుట్టడం ఏంటి, ఇద్దరు కలపడం ఏంటి? ఎవరో ఫోటో తీసుకొచ్చాడు. సో ఈ అమ్మాయి కూడా అసలు రియల్గా ఇతని దగ్గర డబ్బులు తీసుకుందా లేకపోతే అచానక్ యాక్సిడెంట్గా ఫోటో వచ్చిందా, అది కూడా కస్టడీకి తీసుకున్నాక దర్యాప్తు చేస్తారు.
ఈ నాలుగు వేల సంవత్సరాల క్రితం రాణి కోసమే ఈ రుస్తుం పటేల్ ఆయన అప్రోచ్ ఇన్ని కోట్లన్నీ కూడా పోగొట్టుకున్నాడు.
ఖజానాలు ఒకసారి ఇరవై వేల కోట్లు, ట్వంటీ థౌజండ్ క్రోర్స్ వస్తున్నాయి అనేదానికి మూడు కోట్లు ఇచ్చేసాడు, రెండున్నర కోట్లు. మధ్యలో రాజుగారి ప్రవేశమైంది. ఎట్లా అంటే డబ్బులు ఎలా వస్తాయంటే ఖజానాలు రావట్లేదు. ఎంత ప్రయత్నం చేసినా కొన్ని కొన్ని వాస్తు దోషాలు, వెళ్ళే వాళ్ళకి ఏదో చిన్న దోషాలంట, వాళ్ళకి వెళ్ళేటప్పుడు ఆ పేరు బలం బాగోలేదు, గ్రహాల్లో ఏదో మూమెంట్లో చేంజ్ వచ్చినాయంట ఆర్బిట్లో. ఈ లేడీని తీసుకొచ్చాడు. ఇప్పుడు ఈ లేడీకి ఆల్రెడీ యాభై వేల కోట్లు ఆస్తి ఉందంట. దాన్ని ఈ విధంగా ఇతను కలపడానికి ఈ ప్రయత్నం జరుగుతుంది. ఎప్పటికప్పుడే ఒక పది లక్షలు తీసుకెళ్ళటం, లావిష్గా తిరగడం, మళ్ళీ వెనక్కి రావడం.